ఆ పాటికి నాకెందుకన్న విజ్ఞత లేకపోతే పాడైపోడు. ఆ వినయాన్ని ఎవరివ్వాలి అంటే ఆ తల్లి ఇవ్వాలి. నీకు ఏది ఉందని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ కాలంలో వెళ్ళిపోయావే. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమీషత్కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటారు శంకర్లు. యవ్వనం అంటావా, ఐశ్వర్యం అంటావా, అధికారం అంటావా, పాండిత్యం అంటావా, నాకు తెలిసి పేరెందుకు? మహానుభావుడు ఆయన్ని చూసేటప్పటికి అందరూ లేచి నమస్కారం చేసేవారు. పుస్తకం అక్కర్లేకుండా ఏ గ్రంథంలోంచి ఎన్ని విషయాలు ఉటంకించి మాట్లాడుతుండేవారు. అటువంటి వారు బాగా పెద్దవారు అయిపోయిన తర్వాత ఆయన్ని ఒక్కసారి వేదిక మీద చూడాలని అలమటించిపోయి ఆయన్ని బలవంతంగా ఒక సభకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన వేదిక మీద కూర్చుంటే ఎంతమంది కళ్ళంబట నీళ్లు కార్చారో, ఈ మహానుభావుడు ఎన్ని చెప్పాడో, ఇవాళ ఇలా అయిపోయారే, శరీరం శుష్కించిపోయని. ఆయన్ని ఏదైనా ఒక్క 5 నిమిషాలు మాట్లాడమనండి, ఎన్నాళ్ళయిందో ఆయన కంఠం విని అన్నారు. ఆయన ఒక శ్లోకం చెప్పి, అప్పటికి కూడా ఆయనకి ఇంకా భక్తి అలాగే ఉంది లోపల, ఒక శ్లోకం చెప్పి దాని అర్థం చెప్పారు. చెప్పి మళ్ళీ అదే శ్లోకం చెప్పి మళ్ళీ అదే అర్థం చెప్తున్నారు. చెప్తుంటే కొడుకు దగ్గరికి వచ్చి చెవిలో, నాన్నగారు నాన్నగారు మీరు ఇప్పుడు ఆ శ్లోకం చెప్పేశారు, మీరు దాని అర్థం చెప్పేశారు, మళ్ళీ అదే శ్లోకం చెప్తున్నారు నాన్నగారు అన్నాడు. అంటే ఆయన మైక్లో నేను ఈ శ్లోకం ఇప్పుడు చెప్పానట, అర్థం చెప్పానట, మళ్ళీ అదే శ్లోకం చెప్తున్నానట, వీడు చెప్తున్నాడు అన్నారు. అందరూ వలవలా ఏడ్చేశారు. ఒకనాడు పుస్తకాధారం లేకుండా 2 గంటలు అనర్గళంగా మాట్లాడిన వ్యక్తికి తాను ఇప్పుడే ఆ శ్లోకం చెప్పానన్న విషయం స్ఫురణలో లేదు. మాకురు ధనజన యవ్వన గర్వం హరతి నిమేషత్కాల సర్వం. ఆయన గర్వం పొందినవారు కాదు. కాలము దేన్నైనా తీసేస్తుంది, కాలము దేన్నైనా ఇస్తుంది. అతిశయం ఎందుకు? కాలంలో నువ్వేది పొందావో అది నువ్వు సద్వినియోగం చేసుకుని పరదేవత నన్ను ఈ స్థానంలో కూర్చోపెట్టి మంచి చేసుకుని చిరస్థాయిని పొంది నువ్వు శాశ్వతుడవు కమ్మని నాకు అవకాశం ఇచ్చిందని ఉపయోగించుకునే లక్షణాన్ని అమ్మవారు ప్రవేశపెడితే నీకిచ్చిన అవకాశం నీకు కీర్తిగా మారి నువ్వు శాశ్వతుడవు అవుతావు. అది పొందాలి అంటే అహంకారం పోయి వినయం రావాలి. ఆ వినయం ఇవ్వగలిగినది ఎవరు అంటే ఆ తల్లి. అందుకే మదమును ఆమె తీసేస్తుంది. మోహము, అజ్ఞానం. అజ్ఞానము పోవాలి అంటే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం తీయగలిగిన వాడెవరు అంటే గురువు. ఒరే నాయన, నీకు ఇన్ని విషయాలు తెలియవు అని అనకుండా ప్రేమగా కూర్చోపెట్టుకొని పునః పునశ్చోత్తమ సాంత్వవాది, మళ్ళీ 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 మంచి మాటలను అట్లా కష్టపడి తన ఊపిరిని పణంగా పెట్టి చెప్పి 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 ఉత్తమ మార్గంలో శిష్యుణ్ణి నడిపిస్తాడు. ఆ గురుస్వరూపంగా వచ్చేది ఎవరు? అమ్మవారే వస్తుంది. నిన్నటి రోజున మీతో మనవి చేశాను. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ బిపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం దయమాన దీర్ఘనయనాం దేశిక రూపేణ దర్శితాభ్యుదయం వామకుచ నిహిత వీణాం వరదాం శారదాం వందే అని ఆ నవరత్నమాలికా స్తోత్రంలో ఆ మాతంగీ స్వరూపాన్ని స్తోత్రం చేస్తాడు కాళిదాస మహాకవి. అమ్మవారు దేశిక రూపేణ దర్శితాభ్యుదయం, గురుస్వరూపంగా వచ్చి అనుగ్రహిస్తుంది. అయితే అమ్మవారు గురుస్వరూపంగా రావడం అన్న మాటను మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆమె గురువుగా వస్తుంది, కానీ గురి మనకుండాలి. ఆయన చెప్పింది సత్యమన్న గురి మనకుంటే ఆయన గురువు అవుతాడు తప్ప గురువుగారు అని నోటితో పిలిచి ఆయన అమాయకుడి పాపం అలా ఏదో చెప్తుంటాడు అంటే గురువుగారు ఎందుకు అవుతాడు? గురి ఉంటే నీకు ఆయన గురువు అవుతాడు. అసలు నిజానికి దీక్ష అన్న మాట అక్కడ అన్వయం అవుతుంది. నిన్న నేను మీతో కుక్కుట దీక్ష కామాక్షి గురించి ఒక మాట చెప్పాను. ఒక్కొక్కసారి అది గురువు గారి వైపు నుంచి ఎడుతుంది, ఒక్కొక్కసారి శిష్యుడి వైపు నుంచి ఎడుతుంది. అది విచిత్రం దీక్ష. కబీర్దాస్ గారికి ఎప్పుడూ మనసులో కోరిక రామానంద స్వామి వారి దగ్గర ఉపదేశం పొందాలని. కారణాంతరాల చేత రామానంద స్వామి వారు కబీర్దాస్ గారికి ఉపదేశం చేయడం కుదరలేదు. కానీ తెల్లవారుజామున 3-4 గంటల మధ్యలో రామానంద స్వామి వారు గంగానదిలో స్నానం చేసి బయటికి వచ్చి నడుస్తూ రామనామం చెప్తూ పరవశంతో వెడుతుండేవారు. కబీర్దాస్ గారు తెలిసి ఏమీ తెలియనట్టు ఆ గంగానదిలో ఇసుకలో పడుకున్నారు బోర్ల. గురువుగారు ఎటు వస్తున్నారో ఆయన కాలు తల మీద పడేటట్టుగా పడుకున్నారు. పడుకుంటే ఆ రామానంద స్వామి వారు గంగలో స్నానం చేసి వచ్చి రామనామం చెప్పుకుంటూ ఆ చీకట్లో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కబీర్దాస్ గారి తల మీద పాదం పెట్టారు. పాదం పెట్టగానే రామరామ అన్నారు. అయ్యయ్యో ఎవరిదో తల తొక్కాని అని. వెంటనే కబీర్దాస్ గారు లేచి, మహానుభావ, మీ పాదస్పర్శ ఈ తలకి తగిలి రామరామ అన్న నామం వినపడాలి, అదే నాకు ఉపదేశం. ఈ దీక్ష కోసమే ఇక్కడ పడుకున్నా, ఎప్పటి నుంచో నా కోరిక, నేను మీకే శిష్యుణ్ణన్నారు. నిజానికి రామానంద స్వామి వారు కబీర్దాస్ గారిని శిష్యుణ్ణి చేసుకుందాం అనుకోలేదు. కబీర్దాస్ గారు రామానంద స్వామి వారికి శిష్యుడు అవ్వాలని పడుకున్నారు. అయిపోయారు. ఎంత గొప్పవారయ్యారు. శిష్యుడి వైపు నుంచి గురువు అయ్యారు అప్పుడు. అది అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషం. ఆమె అట్లా శిష్యుణ్ణి చేస్తుంది, అట్లా ఉద్ధరించడానికి గురువుని తీసుకొస్తుంది. తీసుకొచ్చి మనలో ఉన్నటువంటి అజ్ఞానమును పోగొడుతుంది. అందుకే సాక్షాత్ భగవానుడుగానే భూమి మీద ఉన్న గురుస్వరూపంగా ప్రవర్తిస్తాయి దేవతాస్వరూపాలు. మీరు దుర్గమ్మని చూడండి, లలితా సహస్రంలో గురుమండల రూపిణి అని పేరు. గురుమండలం అంతా ఆమె యొక్క రూపమే అని. మీరు krishna పరమాత్మని చూడండి, కృష్ణం వందే జగద్గురుం, ఆయన భగవద్గీతని లోకానికి ఇచ్చాడు. దక్షిణామూర్తిని చూడండి, మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదర్శిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. చిన్ముద్ర పట్టి ఉంటాడు. ఉండి మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం, చిన్ముద్ర చేత మౌన వ్యాఖ్యతో తనని ఆశ్రయించిన సనకసనందనాదులందరికీ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. రామచంద్రమూర్తి గురుస్వరూపంగా వీరాసనం, కాలు తీసి వేరొక కాలు మీద వేసుకుని జ్ఞానబోధ చేస్తుంటాడు. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రేవాతివచి ప్రభంజనసుతం తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభి పరివృతం రామం భజేశ్యామలం అంటారు. చిన్ముద్ర పట్టి దక్షిణామూర్తిలాగే రామచంద్రమూర్తి కూడా యోగాసనంలో వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే, వైదేహి దేహభ్రాంతి లేకుండా ఆయన ఆత్మస్వరూపంగా కూర్చుంటే సీతమ్మ కూడా గురుపత్నిగా అలా కూర్చుని ఉంటుంది. కూర్చుని ఆయన జ్ఞానబోధ చేస్తూ రామచంద్రమూర్తి గురుస్వరూపంగా కూర్చుంటాడు. మనకి సనాతన ధర్మంలో గొప్పతనం ఏమిటంటే దేవతలందరూ గురుస్వరూపాలుగా ఉంటారు.